బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవి కొన్ని జరిగినవి, అలాగే భవిష్యత్తులో జరగబోయేవి, ఇవి రెండు తెలుసుకున్న ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బ్రహ్మంగారు చెప్పినవి జరిగినవి అవేంటో ఇప్పుడు తెలుసుకున్నాం. చల్లు కంటే కళ్ళు గొప్పదిగా భావిస్తారు. బావి వరుసలు మర్చిపోతారు. వర్ణ వ్యవస్థ నాశనం అవుతుంది. భర్తలను భార్యలు ఏళ్తారు. అలాగే రాజలీకులు నశిస్తాయి. ప్రజలే ప్రభులు అవుతారు. తిరుపతి పెద్ద పట్టణం అవుతుంది. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్యాన్ని అహింసని బోధిస్తాడు. చీమకుర్తి బెజవాడలు మహాపట్నం అవుతాయి. ఉత్తములమైన వారు అల్పులుగా దాసిత్వం చేస్తారు. కామాంధులు పెరుగుతారు. అలాగే భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. మార్చెల్ల రాజు మాధవతి కారణంగా అది నాశనమవుతుంది. కోటి విద్యలున్నా కూడి లేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. అలాగే ముండమోపులు ముత్తైదులు అవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. ఎడ్ల బండ్లు దున్నపోతులు లేకుండానే బండ్లు నడుస్తాయి. మానవులు పక్షుల్లా ఎగురుతారు. అలాగే ఇంకా జరగవలసినవి కూడా ఇప్పుడు తెలుసుకున్నాం. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. వెంకటేశ్వర స్వామి సంపద ఆరుగురు దొంగలు దోచుకుంటారు. కృష్ణానది మధ్యలో బంగారం రథం బయటపడి అది చూసిన ప్రజలు కన్నులు పోగొట్టుకుంటారు. శ్రీశైల మల్లికార్జున భక్తులతో మాట్లాడతాడు. యాగంటి బసవన్న రంక వేస్తాడు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుంది. బనగానపల్లెలోని పాత్రేడు మీద చింత చెట్టుకు జాజిపూలు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలక వీరధర్మాన్ని చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతానికి వెళ్తాడు. పెనుకొండల్లో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరుకు చీమకు నీటికి మునిగిపోతుంది. అలాగే శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసిపడుతుంది. అలాగే అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగళూరులోని వైశ్యలు వర్ణను మహాలక్ష్మిగా జన్మిస్తుంది. అలాగే కంచి కామాక్షమ్మ కనుల నిండా నీరు కారుతుంది. అది చూసిన జనులు చచ్చరు. మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching this video.